హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Sathvika's veg cooking. ఈరోజు బన్ను దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇది పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఇన్స్టెంట్గా. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని మిక్సీకి పట్టేసుకోండి. కొంచెం మెత్తగా పట్టాక బంగాళదుంప ఒక పెద్ద సైజు లేదా రెండు చిన్నవి తీసుకొని ఈ విధంగా ముక్కలు తీసి కట్ చేసుకొని వేసేసుకోండి. పైన చెక్కు తీసి వేసేసుకోవాలి. ఇప్పుడు దాంట్లో కొన్ని వాటర్ పోసేసుకొని మెత్తగా మిక్సీకి పట్టేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం వేసాక దీంట్లో వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోండి. సాల్ట్ ముందుగా ఎందుకు వేస్తామంటే పిండి బాగా కలిసేటట్టుగా కలిసి పెడితే త్వరగా పిండి బాగా ఇదవుతుంది అనేసి వేస్తారండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని చట్నీ కోసం ఒక ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇది కొంచెం మగ్గాక కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు కొన్ని పల్లీలు కూడా వేసేసుకొని ఒకసారి కలపాలి. దీంట్లో కొంచెం చింతపండు, కొన్ని పుట్నాలు వేసేసుకొని బాగా కలిపేసుకోండి. దీంట్లో ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకున్నాక ఒక నాలుగైదు వెల్లుల్లి, కొన్ని వాటరు, ఒక వన్ స్పూన్ సాల్ట్ వేసేసుకొని మిక్సీకి పట్టేసుకోండి చట్నీ. చూడు, చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. దీంట్లో కొంచెం వాటర్ కూడా వేసేసుకొని కలిపేసుకోండి. మీకు చట్నీ గట్టిగా అనిపిస్తే. నేను పోపు అనేది చూపించలేదండి, వీడియో అనేది లెంత్గా అవుతుంది అనేసి. పోపు ఇందులో వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. చట్నీ అనేది రెడీ అయిపోయిందండి. ఇది సైడ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా పిండి కలుపుకున్నాం కదా, దాంట్లో ఒక టమాటో, ఒక ఆనియన్, కొంచెం క్యారెట్ తురుము కూడా వేసేసుకుంటున్నాను. మీకు వెజిటేబుల్స్ ఏవి నచ్చితే అవి వేసేసుకోవచ్చు దీంట్లో సన్నగా తరుక్కొని. దీంట్లో కొంచెం మెంతి కూర, కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కొంచెం సాల్ట్ కూడా తగ్గిందని నేను మళ్ళీ కొంచెం వేసాను. ఒక హాఫ్ స్పూన్ వంట సోడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి.
చాలా బాగుంటుందండి ఈ దోశ అనేది. అప్పటికప్పుడే కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం ఓవర్ నైట్ పిండి నానబెట్టి మిక్సీకి పట్టే పని లేకుండా ఈ విధంగా చేసేసుకోవచ్చు. జీలకర్ర కూడా ఇప్పుడు వేయాలండి, ముందుగా వేస్తే కలర్ చేంజ్ అవుతుంది పిండి అనేది. మనం దోశలు వేసే కంటే ముందు కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని దోశ పిండి అనేది ఈ విధంగా వేసేసుకోవాలి. స్ప్రెడ్ చేయొద్దు ఎక్కువ, ఇది బన్ దోశ కదా. ఈ విధంగా వేసేసుకొని పైన రికాబ్ పెట్టేసుకోవాలి. కొంచెం మగ్గాక చూడండి, చూపిస్తున్నాను వీడియోలో, స్పూన్తో ఈ విధంగా తిప్పుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు. పిల్లలు అనేది వెజిటేబుల్స్ తిన్నారు కదండి, ఈ విధంగా చేసి పెడితే హెల్తీగా పెట్టేయచ్చు. బన్ దోశ అనేది రెడీ అయిపోయిందండి.